హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం చాలా ఎక్కువ క్వాంటిటీతో వెజిటేబుల్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈరోజు మేము సంక్రాంతి సందర్భంగా చాలా పెద్ద క్వాంటిటీతో రైస్ అనేది ప్రిపేర్ చేశారండి. యూత్ అందరూ కలిసి క్రికెట్ టోర్నమెంటు జరిపించారు. వాళ్ళందరికీ రైస్ చేపించామండి. ఇక్కడ వంట వాళ్ళు ఎలా చేశారు నేను ఆ వీడియోని రికార్డ్ చేసి మీ అందరి కోసం పెట్టానండి. మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. పెద్ద పాత్ర తీసేసుకుని ఆయిల్ అండి, ఒక 2 ప్యాకెట్స్ ఆయిల్ వేసేసుకుని హోల్ బిర్యానీ మసాలాస్ అన్నీ యాడ్ చేసేసుకోవాలండి. దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, షాజీరా అన్నీ వేసేసుకోండి. బిర్యానీ ఆకు, నల్ల ఇలాచి అన్నీ వేసేసుకోవాలండి ఒకటేసారి. ఉల్లిపాయలు అండి, ఒక 2 కేజీలు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకుని వేసేసుకున్నాము. ఆయిల్లో బాగా ఉల్లిపాయల్ని ఫ్రై చేసేసుకోవాలండి. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా ఒక హాఫ్ కేజీ నుంచి ముక్కాలు కేజీ వరకు వేసేసుకోవాలండి. తుంచిన అవసరం లేదు, అలాగే వేసేసుకోండి. మీరు ఎప్పుడైనా ఇలా ఎక్కువ క్వాంటిటీతో చేసేటప్పుడు ఇలా చూసుకుని చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఈ పాత్ర అనేది చాలా పెద్దగా ఉందండి. ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి కూడా అంతే అండి. హాఫ్ కేజీ అల్లము, అలాగే వెల్లుల్లి కూడా హాఫ్ కేజీ తీసేసుకుని పేస్ట్ చేసేసుకున్నామండి. ఈ పేస్ట్ ఒక 1 కేజీ వరకు ఉంటుందండి. అలాగే సాల్ట్ ఒక ప్యాకెట్ సాల్ట్ వేసేసుకున్నాము. తర్వాత రుచికి తగ్గట్టు వేసేసుకోవచ్చండి. టమోటాస్ కూడా అంతే అండి, ఒక 1.5 కేజీ నుండి 2 కేజీస్ వరకు టమోటాస్ కట్ చేసేసుకుని సన్నగా వేసుకోవాలండి. ఆల్ వెజిటేబుల్స్ మిక్స్ బిర్యానీ అండి. కొద్దిగా టమోటాస్ అన్నీ ఎక్కువే తీసుకోండి, బాగుంటుంది. అందులోకి కొత్తిమీర పుదీనా కట్ చేసేసుకుని వేసుకున్నామండి. ఒక పెద్ద సైజు కట్టండి కొత్తిమీర వేసేసుకోవాలండి. ఇంకొద్దిగా పైన కూడా వేసేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నామంటే పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే కారం అండి, కారానికి తగ్గట్టు కారం వేసుకొని మేమైతే ఒక హాఫ్ కేజీ కారం యాడ్ చేసుకున్నాము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నామండి. ఆలు, కాలీఫ్లవరు, అలాగే బీన్స్, క్యారెట్, క్యాప్సికము అన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఎక్కువ ఉంది కాబట్టి ఒకసారి వేసి కలిపేసుకుని మిగిలినవన్నీ ఇంకోసారి యాడ్ చేద్దామండి. వెజిటేబుల్స్ అడుగంటుకోకుండా చూడండి మరొకసారి వేసేసుకున్నాం. క్యారెట్, కాలీఫ్లవరు, అలాగే నానబెట్టుకున్న బఠానీ, అలాగే మిల్ మేకలు కూడా అంతే హాఫ్ కేజీ దాకా వేసుకున్నామండి మిల్ మేకలు.
అలాగే పెరుగు అండి, పెరుగు 1 లీటర్ పెరుగు యాడ్ చేసేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల మనం వేసుకున్న ఉప్పు కారం అన్నీ బాగా బ్యాలెన్స్ అవుతాయండి. అన్నిటినీ బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. చాలా పెద్ద పాత్ర ఉందండి ఇది, వేడి అనేది బాగా తగులుతుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయిందండి ఈ రైస్. కసూరి మెంతి అండి, కసూరి మెంతి వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా చాలా బాగుంటుందండి. కసూరి మెంతి కూడా వేసేసుకున్నాము. ఒక 2 పిడికులు కసూరి మెంతి వేసుకున్నామండి. అలాగే వాటర్ అండి, ఆల్రెడీ రైస్ కొలుచుకుని పక్కన పెట్టేసుకున్నామండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నామంటే సరిపోతుంది. ఈ వాటర్ కూడా మేము రైస్కి తగ్గట్టే తీసేసుకున్నాము. ఒక మూట బియ్యం అండి, 25 kgs. కొద్దిగా ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి. చూడండి, నానబెట్టేసుకున్న రైస్ అండి. ఆ వంచుతున్న పాత్రలో సగానికి రైస్ వచ్చిందండి. ఫుల్ ఆ పాత్ర ఉంది కదండి, ఆ పాత్ర ఫుల్గా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనము ఒక గిన్నె రైస్ తీసుకుంటే 2 గిన్నెల వాటర్ తీసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నామంటే చాలా బాగా వస్తుందండి రైస్. ఉప్పు కారము చూసుకొని కూడా లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేసుకోవచ్చండి. మనకు కావాలంటే కొద్దిగా గరం మసాలా అవి యాడ్ చేసుకుంటే కారం అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. మొత్తాన్ని కలిపేసుకుని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉందనిపించింది, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుని మరొకసారి కలిపేసుకుని మూత క్లోజ్ చేసి పెట్టేసి ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటిపోతుంది తొందరగా. వాటర్ ఇమిరే కొద్దీ అడుగంటిపోతుందండి. మా ఊర్లో యూత్ అందరూ కలిసి క్రికెట్ టోర్నమెంటు ప్రతి సంవత్సరం ఇలా నడిపిస్తూ ఉంటారండి. ఒక 20 ఊర్ల దాకా వస్తారండి. ఒక 3 మండలాలు కలిపి ఊర్లోనే అందరూ కలిపి ఆడిపిస్తారండి యూత్ అందరూ చేరి. చాలా హ్యాపీగా సందడి సందడిగా చేస్తూ ఉంటారండి అందరూ. లాస్ట్లో ఫైనల్గా కూడా కొద్దిగా కొత్తిమీర పుదీనా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. బాగా ఇలా కలిపేసుకోవాలండి, లేదంటే అడుగునైతే పట్టేసుకుంటుంది. పెద్ద స్టవ్ కదా, ఎక్కువ మంట వస్తుంది. మీరు ఎప్పుడైనా ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే ఇలా కంగారు పడకుండా చూసుకొని చేసుకోవచ్చండి. ప్రైజెస్ ఇచ్చినవి అన్నిటినీ నేను లాస్ట్లో క్లిప్స్ అనేది యాడ్ చేస్తానండి, చూడండి. మీ ఊర్లో కూడా అందరూ మీరు కూడా ఇలానే జరుపుకుంటూ ఉంటున్నారు అనుకుంటానండి సంక్రాంతి సెలబ్రేషన్స్. మా ఊర్లో అయితే చాలా బాగా జరుపుకుంటారండి.
చూడండి, ఫైనల్గా ఉడికిపోయి వచ్చింది కదండి. ఒక హాఫ్ కన్నా ఎక్కువ ఉడికిన తర్వాత క్లోజ్ చేసి పెట్టేసి మనము మూత పెట్టేసామంటే బాగా సరిపోతుందండి. పైన దమ్ చేసుకున్నామంటే ఇంకా బాగుంటుందండి. మీకు కుదిరితే కొద్దిగా నిప్పులు తీసేసుకుని పైన వేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి. రెడీ అయిపోయిందండి మాకు. తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత పొడి పొడిలాడుతూ రైస్ అనేది చక్కగా వచ్చేసిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు. కొద్దిగా ముద్దగా కూడా కాలేదండి. ఎక్కువ క్వాంటిటీ అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఎక్కువ ఓవర్గా మసాలాస్ ఏమీ యాడ్ చేయలేదండి. కొద్దిగా నెయ్యి వేసుకున్నాం కానీ ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు సర్వ్ చేస్తామండి. కొన్ని ప్లేట్లకి సర్వ్ చేసేది చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చిందో. రైతా ప్రిపేర్ చేస్తున్నారండి పక్కన, రైతా వేయడం చూపించలేదు. ఆఫ్టర్నూన్కి లంచ్కి ప్రిపేర్ చేశారండి ఈ రైసు. చూడండి, పొడి పొడిలాడుతూ vegetable all mix vegetable biryani ready అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, టోర్నమెంట్లో ప్రైజెస్ ఇస్తున్న క్లిప్స్ని యాడ్ చేశాను నేను కొద్దిగా. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching. మా పిల్లలు కూడా అక్కడికి వెళ్ళారండి ప్రైజెస్.